నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఆధ్యాత్మిక శోభతో కళకళలాడుతున్న మారుమూల గ్రామాలు. విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో సంస్కృతి దీక్షా యజ్ఞం. మన్యం మారుమూల గ్రామాలు ఆధ్యాత్మిక శోభతో కళకళలాడుతున్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి ప్రఖండ కొత్తూరు బయలు గ్రామంలో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో సంస్కృతి దీక్షా యజ్ఞం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. విశ్వహిందూ పరిషత్ అల్లూరి జిల్లా కోఆర్డినేటర్ ఈరే మల్లిబాబు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో మేడూరు గ్రామం నుండి తిరిగి స్వధర్మంలోకి వచ్చిన పదహారు కుటుంబాలను ఘనంగా స్వాగతించి వారితో శాస్త్రోక్తంగా హోమాన్ని జరిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన జిల్లా కార్యదర్శి కూడా రామకృష్ణ పరమహంస, ప్రాంత పరియోజన ప్రముఖ్ అమలేశ్వరి తదితరులు హిందూ ధర్మం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. సనాతన ధర్మాన్ని, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలను మనమంతా కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ముందుగా గ్రామంలో రామనామగాన సంకీర్తన చేసి సంస్కృతి దీక్షా యజ్ఞం కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కొయ్యూరు, గూడెం కొత్తవీధి, చింతపల్లి, జిమాడుగుల మండలాల ధర్మ రక్షకులు, గిరిజన అర్చక సంఘం ప్రతినిధులతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారు.
కలుపుకోవాలి. మూడో పాయింట్, ఎల్లబోయే వాళ్ళు ఎల్లబోయే వాళ్ళు ఉంటారు కదా, అవునా? ఒక చెట్టుకి పండు ఉంది, వంద రాళ్ళు వేసాడు, ఏదో ఒక రాయి తగులుతుందా లేదా? ఇప్పుడు జ్వరం వచ్చింది, ఈయనేమో ప్రేయర్ ఆయిల్ ఇస్తాడు, తగ్గిపోతుంది. తగ్గిపోగానే ప్రేయర్ ఆయిల్ వల్ల తగ్గిపోయిందని చెప్పి భ్రమ పడతాడు. అంతకుముందు ఈవిడ టాబ్లెట్ వేసుకుంటుంది, టాబ్లెట్ వల్ల తగ్గి ఉండొచ్చు కదా. ఇది భ్రమపడి మనోళ్ళు అమాయకులు తెలుసా, మన వాళ్ళకి కొద్దిగా ఇది లేదు, అమాయకంగా ఉంటాం, ఎవరు ఏది చెప్పినా నమ్ముతాం, అందుకే మోసపోతాం. కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళని కూడా మనం ఏం చేయాలంటేను తీసుకొచ్చుకోవాలి. ఎల్లబోయే వాళ్ళని ఏం చేయాలి? ఎల్లబోయే వాళ్ళు ఏం చేయాలమ్మా? ఏం చేయాలి చెప్పండి? ఆ ఎల్లబోయే వాళ్ళని ఆపాలి. మీ పిల్లల భవిష్యత్తు బాగోవాలంటే మీ